దయచేసి హెబ్రీ 13వ అధ్యాయము మొదటి 6 వచనాలు చదువుకున్నాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఇక్కడ పౌలు వారికి ఫైనల్గా హెబ్రీ విశ్వాసులకి ఈ హెచ్చరికలు, వారి కర్తవ్యాన్ని వారికి తెలియజేస్తున్నాడు. గత వారంలో మనం చూసుకున్నప్పుడు 28, 29 వచనాల్లో, అందువలన నిశ్చలమైన రాజ్యం పొంది ఈ భూలోకంలో ఉన్నవన్నీ చెల్లించిపోతాయి, వాటన్నిటి నుంచి మనల్ని దేవుడు క్రీస్తు యేసునందు విశ్వాసం ద్వారా విడిపించాడు కాబట్టి చెల్లించని పరలోక రాజ్యానికి వారసులుగా చేశాడు. కనుక ఈ భూమి మీద ఉన్న దినాల్లో భూమికి అంటుకుని కాకుండా పరసంబంధమైన వాటి కొరకు వేగిరపడుతూ ఎదురు చూస్తూ భూ సంబంధంలో దేవుని సేవ చేయాలి. ఎలా చేయాలంటే దైవ కృప కలిగి, ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయాలి. మనకి ఇష్టమైంది కాదు కానీ దేవునికి. అలా చాలా తక్కువ మంది చేస్తూ ఉంటారు. అందుకనే దేవుని వాక్య ప్రకారం దేవుని మనం సేవించే వారుగా ఉండాలి. ఆ విధంగా దేవుడు మనల్ని ఇంతవరకు కూడా నడిపిస్తున్నాడు, భవిష్యత్తులో కూడా నడిపిస్తాడు. కాబట్టి మనం అటువంటి వినయ భయభక్తులు కలిగి ఉండాలి. తర్వాత ఇప్పుడు 13వ అధ్యాయంలో మనం చూసుకున్నప్పుడు కొన్ని హెచ్చరికలు ఇచ్చాడు. ఇక్కడ సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి. సహోదర ప్రేమ చాలా ప్రాముఖ్యం. మనం అందరం కూడా క్రీస్తు యేసునందు విశ్వాసం ద్వారా సహోదరులు సహోదరులము అయ్యాం. ఇది ఆత్మ సంబంధమైన బంధం. ఇది ఆత్మ సంబంధమైన బంధకం, సంబంధం ఎట్లా అంటే క్రీస్తు యేసునందు మనమంతా ఎవరు అండి? చూడండి, మత్తయి సువార్త 23వ అధ్యాయము 7వ వచనం చదవండి త్వరగా. మత్తయి సువార్త 23:7.
సంత వీధులలో వందనములను, మనుషుల చేత బోధకులని పిలువబడుటయు కోరుదురు.
కోరుదురు, మీరైతే పిలువబడవద్దు, ఒక్కడే మీ బోధకుడు, మీరంతా ఎవరండి?
మీరైతే బోధకులని పిలువబడవద్దు. ఒక్కడే మీ బోధకుడు, మీరందరూ సహోదరులు. సహోదరులు.
సహోదరులు. 12 మంది శిష్యుల విషయంలో అలాగా చెప్తున్నాడు. వారు కూడా ఏంటంటే తారతమ్యాలు కలిగి ఒకరినొకరు ప్రేమించక నేను ఒకరికంటే ఒకరు గొప్పగా ఉండాలని ప్రయత్నం చేశారు. యేసుక్రీస్తు ప్రభు వారితో ఉన్నాడు కాబట్టి ఎప్పటికప్పుడు వారిని గద్దిస్తూ వారిని సరిదిద్దుతూ వచ్చాడు. ఎప్పుడైతే యేసు ప్రభు పాప పరిహారాన్ని ముగించి కార్యాన్ని ముగించుకుని పరలోకానికి వెళ్ళిపోయాడో, పరిశుద్ధాత్మను పంపించిన తర్వాత అప్పుడు అందరిలో కూడా ఈ సహోదర ప్రేమ అనేది వచ్చింది. అందుకనే ఐక్యత కలిగి వాళ్ళు ఏం చేశారంటే చూడండి, అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయము 45, 46 వచనాలు చదవండి.
ఇదియుగాక వారు తమ చరచిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి.
కాక అమ్మి పంచిపెట్టి
మరియు వారేక మనస్కులై
ఏక మనస్కులై ప్రతిదినము
ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు,
ప్రతిదినం. మనకి ఇప్పుడు వారానికి ఒకసారి అంటే చాలామందికి బాగుంటుంది, కానీ అలా కాదు, ప్రతిదినం ఏం చేస్తున్నారంటే దేవాలయంలో కూడుకొని తప్పక కూడుకొనచ్చు, ఈ మాట గుర్తుపెట్టుకోవాలి.
దేవాలయంలో తప్పక కూడుకొనుచు, ఇంటింట ఇంటింట రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ.
విరచుచు స్తుతించచ్చు పొందిన వారే. అది కాబట్టి ఆనందంతో, ఎంతో నిష్కపటంగా, ఎంతో ప్రేమతో, సహోదర ప్రేమతో వారంతా కలిసి, ఒక్కళ్ళిద్దరు కాదండి, ఏకంగా 3000 మంది అన్నమాట. సో ఇక్కడ అపోస్తలులని భేదం లేదు, ఇక్కడ సామాన్యమైన విశ్వాసులని భేదం లేదు. అందరూ కూడా ఆ రీతిగా అపోస్తలు కూడా ఆ రీతిగా ఐక్యపరుచుకున్నారు విశ్వాసులతో. వారు ప్రత్యేకపరచుకోలేదు, మేము అపోస్తలం అని కాదు. అయితే పరిచర్య విధానంలో కొన్నిసార్లు హెచ్చరికలు చేసేటప్పుడు మాత్రమే వారు ఆ విధంగా చేశారు. ప్రవర్తించే విషయంలో వారందరికీ కూడా మాదిరి చూపిస్తూ వచ్చారు. ఏక మనసు, దీనత్వం, ఇవన్నీ కూడా చూపిస్తూ వచ్చారు. అందుకనే సహోదరుడు భక్త్ సింగ్ గారు కూడా ఆయన సహోదరుడని ఆ మాటకి చాలా విలువిచ్చారు. మనమందరం కూడా ఈరోజు ఆ విధంగా సహోదరులు సహోదరులని పిలువబడుతూ ఉంటాం. కనుక ఇది చాలా ప్రాముఖ్యమైనది. దీంట్లో ఏముందంటే అందరినీ కూడా విశ్వాస విషయంలో కానీ, దేవుని విషయంలో కానీ మనల్ని సమానంగా చేస్తుంది అన్నమాట. హెచ్చు తగ్గులు కానీ తారతమ్యాలు లేకుండా చేస్తుంది. సో దాంట్లో ప్రేమ అనేది కనబడుతుంది అన్నమాట. సో కాబట్టి దాంట్లో స్వార్థం అనేది ఉండదన్నమాట. ప్రేమలో ఏముంటుందంటే దైవికమైన ప్రేమలో స్వప్రయోజనాన్ని ఏం చేస్తుంది? మొట్టమొదటిగా ఆశించదన్నమాట. కోరుకున్నదా, ఆశించదా? కోరుకున్నది కదా. సో ఇట్లాగా మనకి సహోదరుల మధ్య ఏమొస్తుంది? ఐక్యత వస్తుంది. తర్వాత ఏదైనా ఒక అంశం కొరకు ప్రార్థన చేసినప్పుడు అందరం కూడా మనం ఏకీభించి ప్రార్థన చేస్తాం, పట్టుదలతో ప్రార్థన చేస్తాం. కొన్ని దగ్గర కొంతమంది నేను అబ్జర్వ్ చేస్తూ వచ్చాను, ఇక్కడ కాదు బయట నేను వేరే దగ్గర ఉన్నప్పుడు కొంతమంది మీద ద్వేషాలు ఉంటాయి, లేకపోతే కొంతమందికి గ్రూపిజం అనేది ఉంటుంది అన్నమాట. నేను కూడా ప్రశ్నిస్తూ ఉంటాను, నేను కూడా ప్రశ్నించాను. ఇద్దరు కలిసి మాట్లాడుకుంటున్నారు, ఎప్పటికీ మాట్లాడుకుంటున్నారు, వారు వేరే వాళ్ళతో మాట్లాడారంటే ఏమమ్మా మీరిద్దరు ఫ్రెండ్సా అని కూడా నేను అడిగాను.
అర్థమైందండి? ఫ్రెండ్స్ కాదు, మనం ఎవరు అండి?
సహోదరు.
సహోదరులు. సహోదరులు అంటే ఒక శరీరంలో అవయవాలు అన్నమాట. ఈ అవయవం శరీరంలో అన్ని అవయవాలకి పనిచేస్తుందా, ఒక అవయవానికే పనిచేస్తుందా? రెండు చేతులు స్నేహం చేస్తే రెండు చేతులు శరీరాన్ని అంతటికీ ఉపయోగపడతాయి.
శరీరం
మైండ్ చెప్తుంది, కాలు కడిగంటే కడగవలసిందే చెయ్యి, మూతి తుడుచుకుంటే తుడుచుకోవాల్సిందే. కాబట్టి కాలు మైండ్ చెప్తుంది, శిరస్సు ఆధీనంలో ఉండాలి శరీరం అంతా. అట్లా నువ్వు అక్కడికి వెళ్ళి ఆ షాప్కి వెళ్ళి అది కొనుక్కురా అంటే ఏం చేస్తుంది? మైండ్ ఇన్స్ట్రక్షన్స్కి లోబడుతుంది. అట్లాగే మన శిరస్సు యేసు ప్రభు కాబట్టి ఆయన అందరినీ ఏకరీతిగా ప్రేమించిన రీతిగా మనం కూడా అందరినీ కూడా ఏకరీతిగా ప్రేమించాలి. తప్పులేదు, అంత ఒక్కొక్కరికి ఇద్దరికి కలిసి మాట్లాడుకుంటే పెద్ద తప్పు లేదు, కానీ ఆ భావన అనేది లేదు. నేనే వీళ్ళతోనే స్నేహం చేస్తాను, ఇంకెవరితో చేయను అనేది అక్కడ నీకు సహోదర ప్రేమ అనేది ఉండదు. నువ్వు శరీరాన్ని అంతటిని గుర్తించట్లేదు, కానీ కేవలం ఒక పార్ట్ నేను ఏం చేస్తున్నావు, అటువంటి ఉండకూడదు. ఇవన్నీ కూడా సేవకులంటే కేవలం ఏదో చెప్పేసి వెళ్ళిపోవటం కాదు, కానీ ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయాలి. మీ మధ్యలోకి వచ్చి కొన్నిసార్లు ఏం చేయాలి, మీ మాటలు ఎలాగున్నాయి, మీ ప్రవర్తన ఎలాగుంది, మీరు అక్కడ ఏం చేస్తున్నారు, ముందేళ్ళు తినేస్తున్నారా లేకపోతే వేరే వాళ్ళు కూడా చూస్తున్నారు, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయవలసి ఉంటుంది. అయితే నెమ్మది నెమ్మదిగా మాకు ఏమైనా అబ్జర్వేషన్ కనపడిందంటే వాళ్ళకి ఏం చేస్తాం, చెప్తాం. సో ఇట్లాంటి అబ్జర్వేషన్ కూడా ఉంటుంది అన్నమాట. ఓకేనా? అందుకనే మీ మధ్యలోకి వచ్చి భోజనం చేసేది అప్పుడప్పుడు, అప్పుడప్పుడు కాదు సామాన్యంగా అట్లా. తర్వాత ఒకటి మొట్టమొదటిగా చేయవలసింది ఏంటి, సహోదర ప్రేమ నిలవరముగా ఉండండి, మళ్ళీ ఆగిపోవటానికి వీలు లేదు. అది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని సేవ చేయాలంటే, ప్రీతికరమైన సేవ దేవునికి చేయాలంటే చాలా ప్రాముఖ్యమైనది. మూడోది ఏంటంటే ఆతిథ్యము చేయ మరువకుడి. కాబట్టి ఆతిథ్యము చేయ మరువకుడి. అతిథి వచ్చినప్పుడు ఏం చేయాలి, మనం ఆతిథ్యం చేయాలి. ఇప్పుడు నిన్న మనకి బోధ చేయటానికి వేరే దగ్గర నుంచి హెబ్రోన్ ద్వారా పంపబడ్డారు. ఆ వ్యక్తికి మనం ఏం చేయాలి, ఆతిథ్యం చేయాలి. అది ఎందుకంటే ముక్కు ముఖం తెలియని వాళ్ళకి కొంతమంది మోసగించడానికి కూడా వస్తూ ఉంటారు అన్నమాట. అలా కాకుండా చేయాలి. సహోదర ప్రేమ విషయంలో వారు హఠాత్తుగా ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు కూడా సహోదరులు వారిని మనం ఏం చేయాలి, వెంటనే ఆదుకోవాలి. నేను ప్రార్థన చేస్తానులేండి, ప్రార్థన చేయాలి. దాంతోపాటు వారి అవసరాన్ని కూడా భౌతికంగా మనం ఏం చేయాలి, డబ్బులు అవసరమైతే డబ్బులు, ఆహారం అవసరమైతే ఆహారం, ఇంకేదైనా అవసరమైతే ఇవ్వాలి. ఓకేనా? అది ఒకవేళ అందుకనే వ్యక్తిగతంగా మీరు చూసినా చూడకపోయినా సంఘంగా మేము చూసి వారు కొన్నిసార్లు ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది. అందుకనే పెద్ద సౌండ్ మనకి కనపడదు అన్నమాట. ఆ విధంగా ఒక పిల్లవాడు వచ్చేవాడు కొన్ని సంవత్సరాల క్రితం, ఇప్పుడు స్వీడన్లో ఎక్కడ ఉన్నాడు, చాలా పెద్దోడు అయిపోయాడు. అయితే అతను హాస్టల్లో ఉండేవాడు, జేఎన్టీలో చదువుకునేవాడు, కంప్యూటర్ సైన్స్. మంచివాడు పిల్లవాడు, విలేజ్ నుంచి వచ్చాడు, పేరెంట్స్ పూరు, ఫార్మ్ వర్కర్స్. అయితే హాస్టల్లో తన బట్టలన్నీ ఎవరు కాల్చేశారు, సిగరెట్లు పెట్టి కాల్చేశారు, పైన ఆరేసుకుంటే ఆయన దగ్గర లేవు. సో వెంటనే ఫోన్ చేశాడు నైట్లో 9 గంటలకు ఎప్పుడు ఫోన్ చేశాడు, ఇట్లా అయింది అంకుల్ అని. వెంటనే నేను డబ్బులు ఇచ్చి ఓ జత రెండు జతలు వెంటనే కొనుక్కో అని చెప్పాను. చెప్పిన తర్వాత సండేనే ఇప్పుడు ఈ మాట చెప్పాను, ఇలా జరిగింది. మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక బ్రదర్, ఆయన ఇప్పుడు యుఎస్లో ఉన్నాడు ఇప్పుడు, ఆయన తనతో మాట్లాడి ఇంటికి తీసుకుని వెళ్ళి ఆయన దగ్గర ఉన్న స్పేర్ బట్టలన్నీ కూడా 5-6 జతలు ఇచ్చాడు. ఇట్లా ఏం చేయాలి, అవసరాన్ని బట్టి. కొంతమంది ఈ రోజుల్లో వేషాలు వేసుకుని వస్తారు, అందరికీ పెట్టుకోడు, ఓకేనా? చూసి పెట్టారు. సహోదర ప్రేమ, ఎవరిని ప్రేమించాలి? సహోదర. రెండోది ఏంటి, ఆతిథ్యము చేయాలి. అంటే దేవుని పేరిట వచ్చేవాడు చూసుకోవాలి, సరిగ్గా చూడాలి, అది కూడా వారు అర్హులా కాదనేది చూడాలి. చూడండి మత్తయి సువార్త 10:42, మత్తయి సువార్త 10:42 చదవండి త్వరగా.
మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చును.
మరియు శిష్యుడని యేసుప్రభు శిష్యులు మీ ఇంటికి వచ్చినప్పుడు, ఆ దినాల్లో అపోస్తలుగా పిలువబడిన శిష్యులు వచ్చినప్పుడు ఈ చిన్నవాడిని ఏం చేయాలి? చేర్చుకోవాలి. అందుకనే యేసుప్రభు వాళ్ళకి ఏం చేశాడంటే, కర్ర కానీ జాలి కానీ సంచి కానీ ఏది తీసుకెళ్ళొద్దు, వేసుకున్న బట్టలు వెళ్ళండి, మీరు ఏ ఇంటికి వెళ్తారో ఆ ఇంటికి సమాధానం అని చెప్పండి, మిమ్మల్ని చేర్చుకున్న వారి ఇంట్లో సమాధానం ఉంటుంది, వాళ్ళు చూసుకుంటారు. అక్కడ ఉండి మీరు తినేసి పండుకోవద్దు, మీరు వెళ్ళి సువార్త ప్రకటించాలి, ఆ ఇంటిని ఆధారం చేసుకుని. కాబట్టి అలాంటి వాళ్ళని చేర్చుకోవాలి. వచ్చేసి తినేసి పండుకుని వెళ్ళిపోవటానికి వచ్చేవారు కాదు. అది బంధుత్వం, అది చుట్టారికం అవుతుంది. చుట్టాలకి అలా చేస్తారు. ఓకే, పరిచర్య చేసేవారికి ఆతిథ్యం ఇవ్వాలి. కొన్నిసార్లు ఇప్పుడు సేవకులు ఎవరైనా వచ్చారు, ఇప్పుడు నేను కూడా కొన్నిసార్లు గుంటూరు ఇక్కడికి వెళ్తాను, అప్పుడు ఇప్పుడు వెళ్ళట్లేదు అనుకోండి. వెళ్ళినప్పుడు కొంతమంది వచ్చి అయిపోయిన తర్వాత, బ్రదర్ మా ఇంటికి రండి, కొద్దిగా రెస్ట్ చేసుకుందరు కానీ అని మంచిగా బెడ్ అన్ని సిద్ధం చేసి మంచిగా టీ కాఫీలు ఇవన్నీ పెట్టి, కాఫీ నేను తాగను అనుకోండి, టీ కూడా మానేశాను. సో ఇప్పుడు కాబట్టి అలా చేసేవారు అన్నమాట. అర్థమైందా? ఇప్పుడు ఎక్కడ కాదు, ఎక్కడికి వెళ్ళినా కూడా అలాగా చేస్తారు. సో నిజంగా సేవ చేసే వారికి మనం ఏం చేయాలి? ప్రభు పిలుపు కలిగిన వారిని, ప్రభు చిత్తానుసారంగా సేవించేవారిని, వారు ఆహార పదార్థాల కొరకు తిండి మీద కొరకు వచ్చేవారు కాదు, లేకపోతే భూ సంబంధమైన వాటి కొరకు వచ్చేవారు కాదు. సో అలా చూసుకుని జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే కొన్నిసార్లు మోసగిస్తారు కూడా. ఓకే, ఆ శిష్యుడని వచ్చే వారికి ఏం చేస్తారంటే
ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చుము, వాడు తన ఫలము పోగొట్టుకొనుడని నిశ్చయముగా మీతో
ఫలం ఏం చేస్తారండి? పోగొట్టుకుంటారు. కాబట్టి ఆ విధంగా సేవ చేసేవారు ఇక్కడ సంఘం నుంచి పంపించబడినప్పుడు చేర్చుకోవటానికి మనం ఏం చేయాలి? ఇష్టపడాలి. సో అటువంటి సేవకుల్ని చేర్చుకున్నప్పుడు ఎవరిని చేర్చుకున్నట్టంటే మిమ్మల్ని చేర్చుకున్నవాడు నన్ను, క్రీస్తుని చేర్చుకున్నట్టు. ఇంకో మాటలో క్రీస్తుకి ఆతిథ్యం ఇచ్చినట్లే. సో అందుకని అంత శ్రద్ధగా చేయాలి, గుడ్డిగా చేయొద్దు. ఇది కూడా చెప్పాను నేను, చూడండి వీళ్ళని ఈ బోధలు కూడా అలాగే చేస్తారు. ఇంటికి వస్తే ఏం పెట్టలేదు, ఇది పెట్టలేదు, అది పెట్టలేదు. నాకు కూడా కొంతమంది ఫోన్ చేసి ఇక్కడ పరిచర్యకు వచ్చేవాడు, అన్న నేను చికెన్ అవి తిన్నాను, మటన్ తింటాను అని ఫోన్ చేసేవాడు. నేను కొంతసేపు ఆగిన తర్వాత సరే అన్న చూద్దామని చెప్పి మళ్ళీ అక్కడికి ఎప్పుడైనా వాళ్ళకి ఫోన్ చేసి ఆయన మార్చండి, ఆయన వద్దు వేరే వాళ్ళు. అందుకని మన దగ్గరికి అట్లా ముందుగానే ఫోన్ చేసి మాకు ఇది కావాలి అది కావాలని ఆశలు చెప్పానంటే ఆ వ్యక్తి ఏమవుతాడు, ఇక్కడికి రాడు. అందుకని వాళ్ళు పంపడానికి కూడా భయపడతారు. అర్థమవుతుందా? అదే వాళ్ళకి చెప్పను ఇలా చేశాడని, ఎందుకంటే అతని కెరియర్ దెబ్బతింటుంది. అవసరమైతే వాళ్ళకే ఫోన్ చేసి చెప్తాం, ఇట్లా కాదు, ఇట్లా కాకూడదు, సో ఇలా చేయకూడదు, ఇట్లా చేయకూడదు అని చెప్తాం అన్నమాట. ఇలా కూడా ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ దృష్టి సేవ మీద ఉందా, ఎందుకు వచ్చాడని చూడాలి. మేము కూడా లంబాడి వాళ్ళని గుడిసెల్లో కూడా వెళ్ళేవాళ్ళం, వాళ్ళు కూడా మంచిగా చేసుకుని మంచిగా ఏది పెడితే అది తినేవాళ్ళం. ఇక్కడ ఇటు రామాయంపేట అని అటు సైడ్. సరే, ఇవన్నీ పెద్ద గొప్పతనం కాదు, కానీ వాక్యంలో ఉన్నదని మనం ఏం చేయాలి, సేవ అంటే అలా చేయాలి కానీ సో గుడ్డిగా నడ్డిగా చేయకూడదు. తర్వాత ఏముందమ్మా?
దాని వలన ఎరుగుటయే దేవదూతలకు ఆతిథ్యం చేసి ఆతిథ్యం
దేవదూతలకు ఏం చేశారు? కొందరంటే ఎవరండి? అబ్రహాం చేశాడు. ఓకేనా? అట్లా ఇంకా గిదియోన్ లాంటి వాళ్ళు కూడా చేర్చుకున్నారు. సో అలాగా ఈ విధంగా చూసుకోవాలి, సరేనా? అందుకనే ఏమన్నాడు, ఈ చిన్నవారిలో ఒకరిని చేర్చుకుంటే నా శిష్యులు, అపోస్తలు, నా సేవకులు నిజంగా సేవ చేస్తున్నావు అని చేర్చుకుంటే నన్ను చేర్చుకుంటే నాకు ఆతిథ్యం ఇచ్చినట్టే. ఇది రెండు. మూడో పాయింట్ ఏంటమ్మా?
మీరును వారితో కూడా బంధింపబడినట్టు బంధకములో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని
మీరును బంధకాల్లో ఉన్న వారిని ఏం చేయాలి మనం? ఇప్పుడు చూడండి, పద్మ భర్త బంధకాల్లో ఉన్నాడు అంటే పాప బంధకాల్లో ఉన్నాడు. లేకపోతే ఈ తాగుడు వ్యసనానికి గురై యేసు ప్రభుని పక్కన పెట్టి శరీరంలో అనేకమైన ఇబ్బందులు, ముందుగా షుగర్ వ్యాధి ఉంది, ఒక పక్కన ఏజ్ ఎక్కువైపోతుంది, ఒక పక్కన ఆ వ్యాధిని బట్టి ఆ త్రాగుడు వ్యసనాన్ని బట్టి కాలంతా వాసిపోయిందంట. రేపటి రోజున కాలు కట్ చేసేస్తారు ఇటువంటి వాళ్ళు. సో అది మన కుటుంబ సభ్యుడు అన్నట్టుగా చేయాలి. అనేకసార్లు మనం వింటున్నాం ఈ మాట, మీరందరూ కూడా అలాగే చేస్తున్నారు. కొన్నిసార్లు ఎవరైనా ఎమర్జెన్సీ సీరియస్ అయినప్పుడు స్పెషల్ మీటింగ్ కాల్ చేసినప్పుడు అందరూ కూడా వచ్చి ఏం చేస్తున్నారు, ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ అది. సో ఈ బంధము ఎప్పుడు కూడా కొనసాగాలి. అట్లా కూడా పేతురు బంధకాల్లో ఉన్నప్పుడు, చెరసాల్లో ఉన్నప్పుడు సంఘం అత్యాసక్తితో అట్లా చేసినప్పుడు దేవుడు వెంటనే కార్యం చేసి దేవదూతను పంపించి ఆ బంధకాల నుంచి విడిపించి ఎక్కడ ప్రార్థన చేస్తున్నారో అక్కడికి తీసుకొచ్చాడు. లేదు, ఆ విధంగా ఉండాలి మనం కూడా. సో ఇలా ఏదో చేసాము, ఏదో మీటింగ్ పెట్టుకున్నాం అంటే కాదనమాట. ప్రతి దాంట్లో కూడా అర్థసహితంగా మనం చేయాలి, చేసుకోవాలి. మీరును శరీరంలో ఉన్నారు కనుక కష్టములు అనుభవించుతున్న వారిని జ్ఞాపకము చేసుకోండి.
చేసుకుని
నేను సుఖంగా ఉన్నాను, హాయిగా ఉన్నానని కాదు, కానీ ఇక మేము కూడా చూడవలసి ఉంటుంది ఎవరెవరు ఏ కష్టాలు ఉంటున్నారు, ఇవన్నీ కూడా చూసి సాధ్యమైనంత వరకు కూడా వారికి హెల్ప్ చేయటం జరుగుతుంది. సో అలాగే అందుకనే మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయట్లేదు. మీరు ఇస్తున్నారు, ఇచ్చేవారు దశం భాగాలు కానీ నానా రీతులుగా ఇస్తున్నారు. ఇచ్చే దాంట్లో బట్టి కొన్నిసార్లు హెల్ప్ చేయటం జరుగుతుంది అన్నమాట. ఓకే అండి. తర్వాత
వివాహం అన్ని విషయములలో ఘనమైనదిగాను పానుపు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను. వేశ్యాసంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును.
మూడోది ఏంటంటే వివాహ బంధం పవిత్రంగా ఉండాలి అనేది హెచ్చరిస్తున్నాడు అన్నమాట. సో వివాహం అన్ని విషయంలో ఘనమైనది గాను పానుపు నిష్కల్మషమైనది గాను ఉండవలను. వేశ్యా సంగులకును వ్యభిచారులకు దేవుడు ఏం చేస్తాడు?
కాబట్టి వివాహ బంధం పవిత్రంగా కాపాడుకోవాలి. భర్త కానీ భార్య కానీ అక్రమ సంబంధాలు లేకుండా జాగ్రత్తగా ఉండాలని ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. కుటుంబంలో భార్యాభర్తల మధ్య లైంగిక అపవిత్రత లేకుండా చూసుకోవాలి. అందుకనే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 3వ వచనం చదవమ్మా.
కాబట్టి భర్త బ్రతికి ఉండగా
సారీ అమ్మా, మొదటి కొరింథీ 7వ అధ్యాయం 3వ వచనం.
భర్త భార్యకును అలాగుననే భార్య భర్తకును వారి వారి ధర్మములు నడపవలెను.
ఏముందంటే ఇక్కడ
భర్త భార్యకును, భార్య భర్తకును వారి వారి ధర్మములు నడపవలెను.
వారి వారి ధర్మమును, భర్త ధర్మం, భార్య ధర్మం, భార్య పట్ల భర్త, భర్త పట్ల భార్య. సో లేనట్లయితే ఏమవుతుందంటే లైంగిక విషయాలు కానీ ఇతర విషయాలు కానీ ఆ విషయాలు కానీ. అందుకనే భార్యాభర్తలుగా స్త్రీ పురుషులుగా చేసి వారిని వివాహ బంధాన్ని చేశాడు. అది ఘనమయంగా ఎప్పుడు ఉంటుందంటే, సో భర్త ఒకటంటే భార్య ఇంకొకటంటే ఇద్దరికి ఒకరి మీద ఒకరికి అయిష్టత అనేది వస్తుంది. అప్పుడు ఇటు అటు వెళ్ళిపోవటానికి వేరవుతుంది. చెడు తలంపులు కూడా రావటానికి భర్తలో కానీ భార్యలో కానీ ఉంటుందన్నమాట. కాబట్టి ఆ విధంగా ఇటువంటి పరిస్థితి లేకుండా అప్పుడే వివాహం ఘనమైనదిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత
ధనాపేక్ష లేని వారై
ధనాపేక్ష లేని వారే.
మీకు కలిగిన వాటితో తృప్తి పొంది
ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే దేవుని బిడ్డలైన వారికి ఏముండకూడదు? ధనాపేక్ష అనేది. ధనం అవసరమే కానీ ఆపేక్ష అనేది పాపం అన్నమాట. కలిగిన దాంతో ఏం కలగాలి? తృప్తిగా ఉండాలి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ధనం ఎక్కువ సంపాదించాలని ఏదేదో ప్రయత్నాలు చేస్తారు. ఉన్నది కూడా ఏమవుతుంది? ఓడిపోతుంది. ఈ సహవాసంలో కూడా ఒకళ్ళిద్దరు అట్లాగే చేస్తారు. మనం హెచ్చరించినప్పటికీ కూడా వారు మానుకోలేదు. ఏమైపోయారు? తర్వాత వాడు బద్దలైనట్టుగా సముద్రంలో అయిపోయింది జీవితం. దేవుడు విడిచిపెట్టాడు అనుకోండి. ఈ పతనాల ద్వారా వారి పాఠాలు నేర్చుకున్నారు. ముందుగా చెప్పాము, మంచి స్థితిలో ఉన్నారు మీరు, అదేంటి ఆర్థిక విషయాలు కానీ ఆత్మీయ విషయాలు కానీ బాగున్నారు, దేవుని సేవ చేసుకుంటున్నారు, కొనసాగండి, వేరే వ్యాపారాల వైపు వెళ్ళొద్దని వాళ్ళు అడిగినప్పుడు చెప్పాము, వినలేదు. దేవుడు మాట్లాడాడని, దేవుడు ఈ వ్యాపార విషయాలు వీటిలో మాట్లాడు, అది మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, దేవుడికి నమ్మకంగా ఉండాలి, దేవుని సమయం దేవునికి ఇవ్వాలని చెప్పాను అన్నమాట. వినలేదు. 10 వాగ్దానాలు ఇచ్చాడు అన్నారు.
అని చెప్పాను. తర్వాత కొన్ని లక్షలు లోన్ తీసుకుని ఎక్కడ పెట్టారు, షాప్ పెట్టారు. అది 1 year నడిపారు. 1 ఇయర్లో ఇంకా అప్పులు డబుల్ డబుల్ అయిపోయినాయి, ల్యాక్స్ ల్యాక్స్ అయిపోయినాయి. అయిపోయేటప్పటికి ఏమైందండి, అది వదిలేశారు, నేల పడ్డారు, బయట పడ్డారు. తర్వాత బ్రతకటం కష్టం అయిపోయింది. ఎంతో ఘనంగా జీవించేవారు మంచిగా. అదే అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. ఉన్న ధనాన్ని సరిగ్గా మేనేజ్ చేసుకోవటం, ఏమాత్రం ఇంబ్యాలెన్స్ అయినా సాతాన్ని చోటు చేసుకుంటాం. ఆ పరిస్థితిని బయటపడకుండా చేస్తాడు అన్నమాట. అట్లా ఆత్మీయ జీవితం నుంచి కూడా పక్కకి తప్పించేస్తాడు. జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? ధనాపేక్ష లేని వారు ఏం చేయాలి?
నీవు కలిగిన వాటితో తృప్తి పొందుము,
ఉన్న వాటితో
ఎందుకంటే ఇక్కడ దేవుని వాగ్దానం, నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను
ఎన్నడూను ఎడబాయను అని
ఎన్నడూ ఎడబాయను.
ఎడబాయను.
ఆయనే చెప్పెను.
అబ్రహాం కూడా ఏం చేశాడండి, తన దగ్గర డబ్బులు అయిపోయినప్పుడు ఎక్కడికి పోయి వెళ్ళిపోయాడు? దేవుడు వదిలేశాడా? దేవుడు ఐగుప్తు నుంచి కూడా ఏం చేశాడు? తిరిగి తీసుకొచ్చాడు, ఐశ్వర్యంతో తీసుకొచ్చాడు.
తీసుకొచ్చి
ఓకేనా? అయితే ఐశ్వర్యం ఎక్కువైనప్పుడు లోతు ఏం చేశాడు? లోకంలోకి వెళ్ళిపోయి చెడిపోయాడు. అప్పుడు అబ్రహాముకి కొద్దిగా జ్ఞానం వచ్చింది, బుద్ధి వచ్చింది కాబట్టి హెబ్రోన్లో స్థిరపడి బలిపీఠం కట్టి దేవునితో సావాసం చేస్తే అక్కడ గుడిసేసుకుని దేవుని మందిరం దగ్గర బలిపీఠం దగ్గర అక్కడే ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఇంకా ఐశ్వర్యవంతుడిగా చేశాడు. నీవు ఉన్న ఈ ప్రాంతాన్ని అంతటి నీకు ఇస్తా, చూడు, పొడవు వెడల్పు చూడు, నడువు అని చెప్పాడు. 13వ అధ్యాయంలో 17 నుంచి ఉంటుంది ఆదికాండంలో. ఓకేనండి. సో కాబట్టి ఇలా దేవుడు మనల్ని ఎప్పుడు కూడా క్రమక్రమంగా దేవుడు అభివృద్ధి చేస్తాడు. అయితే మొదట దేవుని రాజ్యాన్ని, నీతిని వెతకాలి. దేవుని విషయాల కొరకు, పరిచర్య కొరకు, సంఘానికి, దీనికి, వినేదానికి, విని గ్రహించి గైకొనే విషయంలో కానీ, ఇతరుల కొరకు చెప్పబడిన రీతిగా ప్రార్థించే విషయంలో కానీ, సహోదర ప్రేమ కలిగి ఉండే విషయంలో కానీ, సేవ చేసేవారు ఎవరైనా సరే మనకి తెలిసిన వారు ఆ రీతిగా వచ్చినప్పుడు వారికి ఏం చేయాలి? ఆతిథ్యం ఇస్తే ఎవరిని చేర్చుకున్నట్టు?
తీసుకోవాలి.
ప్రభువుని చేర్చుకున్నట్టు. ఈ ఇన్వెస్ట్మెంట్ అది శాశ్వత కాలంలో ఉంటుందన్నమాట. సో ఇలా మనం ఉండేలాగా జాగ్రత్త పడదాం, ప్రార్థన చేసుకుందాం. అమ్మా, ఆరో వచనం ఏంటి?
ఆరవ వచనం.
కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, పడను.
సహాయుడు, నేను భయపడను. కాబట్టి అంటే నిన్ను విడువను ఎడబాయను అన్నాడు.
అరమాత్రం.
కాబట్టి మనం ఎవరికి కూడా ఏం చేయకూడదు? భయపడకూడదు.
అలా దేనికి భయపడకుండా, ఎవరికి భయపడకుండా, మనుషుల మీద ఆధారపడకుండా, ఆ విధంగా అవసరం వచ్చినప్పుడు ఇటువంటి పరిగెట్టకుండా ప్రభు మీద ఆధారపడి జాగ్రత్తగా ఉంటే ప్రభు కొన్ని రిసోర్సెస్ని మనకు క్రియేట్ చేస్తాడు అవసరాల్లో. అలా మేము కూడా దేవుని దేవుని అనుభవిస్తూ వచ్చాం, మీరు కూడా అనుభవిస్తూ వచ్చారు. సో ఇటువంటి సాక్ష్యం మనం కలిగి ముందుకెళ్దాం. దేవుడే మనకేం చేస్తాడు? రిసోర్సెస్ తయారు. అనేక సందర్భాల్లో దాదాపు 10 సార్లు కంటే ఎక్కువ నాకు డబ్బు విషయంలో కూడా చిన్న చిన్న విషయం, పెద్ద వేలు వందలు కాదు కానీ పాలోడికి 200 కట్టాలంటే నైట్లో 11:30 బ్రదర్ ఫోన్ చేసి, నాకు ఇక్కడ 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 కాదు, ఎక్కడ దూరం నుంచి, వేరే ప్రాంతం నుంచి నాకు ఇట్లా ప్రేరేపణ ఉంది, నిద్ర పట్టట్లేదు అన్నాడు. సో ఇదే పరిస్థితి అని వెంటనే చెప్తే వచ్చాడు అనమాట. వచ్చి 200 జేబులో పెట్టాడు. ఎందుకంటే పాలోడికి పైసలు కట్టాలి, లేవు నా దగ్గర. ఆయనేమో అడిగాడు, పాలోడు అడిగాడు, రేపు ఇస్తానులే అని చెప్పాను. ఎక్కడి నుంచి తెచ్చేవారు? అప్పుడు మనం ఎవరిని అడగకూడదు కదా. నిజంగా టైటస్ ఒక 200 అప్పు అంటే ఈజీ. కాబట్టి అట్లా దేవుడు సిద్ధపరిచాడు. ఓకే అండి. అట్లా చాలా విషయాలు. ఒకసారి ప్రమోద్ని ఎంఎస్ చేయటానికి పంపినప్పుడు యూకే అటు సైడు ఫ్లైట్ టికెట్కి డబ్బులు లేవు. ఒక బ్రదర్ ఫోన్ చేసి, బ్రదర్ ఒక 50,000 ఇవ్వాలని అనుకుంటున్నాను. సరే బాబు, మాకు కూడా అదే అవసరం ఉంది అంటే, అప్పుడు ఆయన భరత్ నగర్లో ఉండేవాడు ఆ బ్రదరు. మొన్న కూడా రీసెంట్గా ఫోన్ చేశాడు. చెప్పాను, మొన్న వాళ్ళ ఇంటికి ఏదో మీటింగ్ ఉంది, కొద్దిగా వస్తారంటే నాకు బైబిల్ స్టడీ ఉందని వెళ్ళలేదు ఇక్కడ. ఓకే, ఇక్కడ నాకు ఈ బ్యాంకులో, మహారాష్ట్ర బ్యాంకులో అకౌంట్ ఉంది, నేను అక్కడికి వస్తాను, రండి వచ్చి తీసుకుని వెళ్ళండి అని చెప్పాడు. ఇవన్నీ నాన్ రిటర్నబుల్. ఇంకొక ఆయన 5,000 ఇచ్చాడు సింగపూర్ ఆయన, ఎంతమంది. ఇంకొక ఆయన అదేంటి లోనా కొనుక్కోమని 5,000 ఇచ్చాడు. ఇంకొక ఆయన లోనా నాకు అలాట్ అయింది నువ్వు తీసుకో అని ఇంకొక ఆయన ఇచ్చాడు. ఇట్లా ఎన్నో అనమాట, దేనికి పరిచర్య కొరకు. సో ఇంత కాలనీ ఉంది, ఇదంతా తిరగాలి అంటే నేను ఏమాత్రం విడువను. ఒకటి ఏంటంటే ప్రీతికరమైన సేవ చేయటానికి ఇష్టపడాలి. ఓకే, మన సొంత జ్ఞానాన్ని ఇతరుల మీద ఆధారపడి దాన్ని ఏం చేయాలి? భక్త్ సింగ్ గారి పిలుపు కూడా అదే. మరి ఇంత ఇదిగా చేస్తే నీకు బాగా పెద్దగా ఉండాలిగా టెరిటరీ అంటే నేను కోరుకోవట్లే, అంత వద్దు. ఎంత ఉండాలండి?
భక్తసింగ్ గారు అంటే ఉంది, ఆ దినాల్లో ఇచ్చాడు, ఏ సమయానికి ఎవరిని ఏ టైంలో లేపాలి అట్లా లేపాడు, ఎస్టాబ్లిష్ చేశాడు. ఇప్పుడు ప్రతి చోట పరిచర్య జరుగుతుంది. ఉన్నది కొద్దిగా క్వాలిటేటివ్గా ఉంటే చాలు. మళ్ళీ భక్తసింగ్ లాగా అయిపోవాలని మనం పెట్టుకోదు. అట్లా పెడితే ఏమవుతుంది? ఇప్పుడు నిన్న మొన్న వచ్చేవాళ్ళు కూడా అట్లే స్టార్ట్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా ప్రీతికరంగా జరిగేటానికి ఇష్టం లేదు. లోకం దీంట్లోకి వచ్చేస్తుంది. ప్రార్థన చేసుకుందాం.